హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో ఇంతకుముందు అయితే చెట్టుకు తెంపుతున్నాం అని చెప్పినా కదా చిక్కుడుకాయలు, చూసిరా ఎన్ని వెళ్ళినాయో. మాది పెద్ద ఫ్యామిలీ కదా, ఇగో ఇన్ని అయితే తెంపుకొచ్చినాం. అన్ని గింజలు గింజలు ఉన్నాయి, కాకపోతే కొంచెం పురుగు కూడా పట్టినాయి, బాగా పురుగులు కూడా ఉన్నాయి. అన్నీ చూసి పోలుస్తున్నాం. నాకైతే చిక్కుడుకాయ కూర అంటే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి చిక్కుడుకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. మా అమ్ములు నేను అందరం కలిసి తెంపినాం కదా అమ్ములు, చాలా బాగున్నాయి అసలు. అంటే గింజలు గింజలు ఉన్నాయి, ఉత్తి ఆ గింజలు లేని కూర అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు.
హాయ్ చెప్పు.
ఎంతైనా మన చెట్టు కదా, మందులు అవి ఇవి వెయ్యి కొట్టకున్నా కానీ మంచిగా కాసింది కాబట్టి టేస్టీగానే ఉంటుంది. ఇగో పురుగులు కూడా ఉంటాయి, ఇట్లా ఖరాబ్ అవుతాయి. అన్నీ చూసి తీసే వరకే ఎన్ని వెళ్తాయో మరి. ఇలా.